గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మిట్టపల్లి సత్యనారాయణ గురువు గారి యొక్క వారి దీక్షానామము
నిజానంద మిట్టపల్లి.
నిజానంద అంటే నిజమైన ఆనందంతో ఉన్నవారు. వారి సాంప్రదాయంలో మన సత్యానంద రాజయోగి కెల్ల చంద్రశేఖర్ గారు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ వారి శిష్య బృందం ఆదరాభిమానాలతో కూడా ఇక్కడ జరుగుతున్నది. శిష్యులు కూడా కార్యక్రమం చేయించాల్సింది, శ్రద్ధగా ఆచరించాల్సింది బాధ్యత గురువు కన్నా శిష్యుల మీదనే ఉండాలి. గురువు గారు అన్నీ చేసుకుంటా కూర్చుంటూ ఉంటే ఇంకా ఇతరులు తెలుసుకున్నది ఏముంది? మాస్టరు కాలేజీలో బోధించేవారు ఒకరే, వందల మంది వేల మంది విద్యార్థులు తయారవుతూ ఉంటారు. అది నిజమైన ధర్మము. అట్లాగే అట్టి భావన కలిగి ఉండాలి. ఇక ఈ బ్రహ్మ విద్య సాంప్రదాయము అనేది ఏమి ఇంత శ్రద్ధగా జీవన స్రవంతిలో అనేక విధాలైనటువంటి యొక్క మనకు ఆచారాలు జీవించటాలు ఎన్నో ఉన్నాయి ఈ దేశంలో. కానీ అన్నిటికన్నా ఉత్తమమైనది శ్రేష్టమైనది ఏమైనా ఒక విద్య ఉన్నదా అని అంటే బ్రహ్మ విద్య అనేది వస్తుంది. బ్రహ్మ విద్య గొప్పది అని ఎలా మనము నిర్ణయం ఏమి, దాన్ని పూర్తిగా మనకు తెలియబడిందా? లేకపోతే తెలియకపోతే తెలుసుకున్నందువల్లనైనా దాన్ని అంగీకరించడానికి ఎందరో మహనీయులు అంగీకరించారు. అట్టి మార్గం ఏమి అని అంటే బ్రహ్మ ఋషులు అనే పదం ఒకటి ఉంది. మొట్టమొదట ఈ సృష్టికి మూలము ఎవరు? మనకు త్రిమూర్తులని తెలుస్తూ ఉంది. బ్రహ్మదేవుడు తర్వాత బ్రహ్మ ఋషులను ప్రజాప్రతులను సృష్టించాడు. వారి చేత ఈ సృష్టి అనేక రకాలుగా ఏర్పడింది మనకు. అయితే ఇందులో కూడా ఎంతో కొంత ఈ దేవతలకు కూడా కొంత జనన మరణాలకు అతీతంగా వారికి కూడా అవకాశము ఉండటము వల్ల అహము వచ్చింది.
మేము మాత్రం గొప్ప వాళ్ళం కాదా? మానవుడు కూడా కొంత స్థాయికి ఎదిగాక అహం వస్తుంది ఎవరికైనా కానీ. అట్లాగే మేము కూడా గొప్ప వాళ్ళమే కదా అని వస్తుంది. కానీ వీటికి అధిష్టానమైన పరమాత్మ తత్వముతో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వారికి తెలియబడుతూ ఉంటుంది. అట్టి తత్వము తెలియటములో మొట్టమొదటి స్వరూపమైన శివుడికే ఉంటుంది. ఆ మహాతత్వాన్ని తెలియటానికి జనన మరణాలకు అతీతంగా చిరంజీవిగా ఎవరినైనా ఉంచాడు అని అంటే అది ఒక శివుడి వల్లనే సాధ్యపడింది. అట్టి తత్వాన్ని జనములో అవకాశం వచ్చినప్పుడు అట్టి వారే గ్రహించగలరు. అట్టి మహాతత్వమే మనకు శివగీత అయినా గురుగీతన్నా శివగీతన్నా దాంట్లో నుంచి వచ్చిన సందేశాలే. గురు ప్రార్థన శ్లోకాలన్నీ శివగీతలోనియే. ఇప్పుడు మనం పారాయణం చేసుకునేవన్నీ అమ్మవారికి మొట్టమొదట చెప్పినటువంటి శ్లోకాలలో నుంచి వచ్చిన తత్వమే ఇదంతయు కూడా. ఇందులో మొట్టమొదటనే చెప్పినటువంటి శ్లోకం ఒకటి గొప్పది ఉంటుంది. ఇప్పటికీ వాడతానే ఉంటారు. సృష్టికి ఆదిలో చెప్పిన శ్లోకాన్ని ఇప్పటికీ పెద్దలు వేదిక మీద వాడతారు. దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవో సనాతన. దేహమే దేవాలయం, జీవుడే దేవుడు. సనాతనం అంటే ఆది అంత్యము లేని సనాతనం. జీవుడు దేవుడు సనాతనులు. ఇది సనాతన ధర్మం అండి అని కొన్ని ప్రచారాలు చేస్తూ ఉంటారు. కొన్ని ఆధ్యాత్మిక చింతనండి, ఇది సనాతన ధర్మం అండి అంటాం. ఇప్పుడు మనము చేసుకునేటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా దైవ కార్యక్రమాలు అన్ని సనాతనము అంటాం. సనాతనం అంటే ముఖ్య మూలము ఏది? జీవుడు దేవుడు సనాతనం. జీవో దేవో సనాతన. ఇక అట్టి సనాతనమైనటువంటి ఈ జీవుడు దేవుడు మరి ఎప్పుడు ఎంతటి గొప్పవాడో ఇప్పుడు అర్థమవుతుంది. ఇకపోతే ఈ లోకాన్ని సృష్టికి కర్త అయినటువంటి బ్రహ్మదేవుడు కూడా, బ్రహ్మదేవుడికి లెక్క ఉంది. ఆయన కూడా గతిస్తే ఇంకొక బ్రహ్మదేవుడు వస్తాడు. ఇప్పుడు మనం ప్రజెంటులో ఎక్కడ పూజ జరిగినా ఈ భారతదేశంలో ఒక సందేశము మొట్టమొదటనే ఉంటుంది. మనకు కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ అని తీర్థం చేసుకుంటానంగానే, కొంత దీపారాధన వెలిగిస్తానంగానే, ఇక్కడ దీపారాధన వెలిగించే కన్నా ముందే ఒక సంఘటన జరుగుతుంది. పూజా విధానంలో కూడా ముఖ్యంగా ఒక తెలియటం ఒక అవసరము. ఆ సంఘటన ఏంటి అంటే, ఇక్కడ ఆ తిరుపతి దేవస్థానమైనా అన్నవరమైనా ఇంకా ఏ గుడి అయినా సరే, లేదు మనం కొత్తగా గృహం కట్టాం అన్ని కొత్త వస్తువులతోనే అయినప్పటికీ అక్కడ ఏదో ఒక దేవుణ్ణి మన ఇష్టదైవాన్ని పెట్టుకుంటాం. మనకు ఏ ఇబ్బంది ఆటంకము కలగకుండా ఆయురారోగ్య భాగ్యాలతో పుత్ర పౌత్ర పౌత్రాభిసిద్ధి కలిగి అక్కడ మనము జీవించాలి అని అంటే అలా కాపాడగలిగింది ఎవరు?
బ్రహ్మం అనే తత్వం ఒకటే కాపాడుతూ ఉంటుంది. అందుకనే దీపారాధన వెలిగించాలా. ఇంకా అమ్మా ఈ మూడేళ్లతో ఇట్లా మూడు అక్షంతలు తీసుకోమంటాడు. అందిన కాడికి వాసన చూస్తూ ఉండి ఇక్కడ పెట్టుకోమంటున్నాడు. ఏమంటున్నాడు అప్పుడు? ఉత్తిష్టంతు భూత పిశాచః ఏతే భూమి భారకః ఏతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభేత్తు. వాటికి ఆహారంగా కుడి భాగం నుంచి ఎడ భాగాన పడేట్టు వదులు. అక్కడ దేవస్థానమైనా ఆ దేవుడుగా కాపాడతాడని లేదు, లేదా దేవస్థానంలో ఎందుకనాలి భూత పేత పిశాచాలను ఎందుకు పిలవాలి? ఎందుకు పిలవాల్సి వచ్చింది? మన కొత్త గృహము కదా, అన్ని కొత్తగా కట్టుకున్నాం కదా, భూతపేత పిశాచాలను నిన్నటను తొలగిపోవాలనే పదం మళ్ళీ ఎందుకు తీసుకురావాలి మొట్టమొదటనే? ఆలోచించామా ఎప్పుడన్నా? లేదు. మరి అంటున్నాడా లేదా? మనతో చేపిస్తున్నాడా లేదా? పోని కాపాడేది ఎవరు? మనల్ని కాపాడేది ఎవరు? బ్రహ్మ కర్మ సమారభేత్. ఇక్కడ కాపాడే నాదుడు ఎవడు లేడు, బ్రహ్మమొక్కటే, బ్రహ్మమొక్కటే అన్నప్పుడు ఎప్పుడో ఒకసారి కలగాలి అందరికీ కూడా. అన్నమయ్య కూడా 50 దాటినాక 60 ఏళ్ళ లోపులో కలిగింది. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే తందనానా భలా తందనానా అని ఎగిరిపాడాడు. తాను మామూలుగా పాడుకోవచ్చు, ఈ పాటను అలా పాడలా. ఇప్పటికి ఇంత పరమ సత్యం తెలిసింది నాకు, పురే తందనానా భలా తందనానా అని ఒక ఎగిరినట్టు ఆ శబ్దాలు మనకు అర్థమవుతున్నాయి. బ్రహ్మం ఒకటి, నిండార రాజు నిద్రించు నిద్ర ఒకటి, అందనే బంటు నిద్ర ఒకటి, మెట్టైన బ్రాహ్మణుడి ఆ మెట్టు భూమి ఒకటి, ఆ సబ్రాహ్మణుడు తీసుకెళ్ళి అక్కడ పెట్టాల్సిందే, ఇది కడజాతి వాడినైనా అక్కడ పెట్టాల్సిందే, అంతా భూమి భరిస్తానే ఉంది కదా అనే సత్యాన్ని చెప్పేసేసేసాడు. ఇక ఇప్పుడు కాపాడేది బ్రహ్మమని ఒకటి నిర్ధారణ. ఇప్పుడు కూడా ఈ యావత్ దేశంలో ఆ మాట తప్ప ఇంకొక మాట ఏ బ్రాహ్మణుడు వాడటం లేదు. పూర్వీకులందరూ పెద్దలు వాడారు, వాళ్ళ కాదని ఇంకొక మార్పు చేయడానికి వీలు లేదు. అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ. ఈ ముగ్గురు త్రిమూర్తులకు వాళ్ళు స్థాపించిన ఈ లోకానికి వాళ్లకు మనకు మొత్తం సాక్షాత్కారము పరబ్రహ్మము. అంతేనా? దాని అర్థం అంతే కదా. సాక్షాత్కారం ఎవరిచ్చేది? సాక్షాత్కారము పరబ్రహ్మకు ఉంది. ముగ్గురు త్రిమూర్తులకైనా, త్రిమూర్తులు సృష్టించినటువంటి ఈ జగత్తు మొత్తానికైనా అందరికీ సాక్షాత్కారం ఏది? ఆ శ్లోకంలో అర్థం అదే. ఇప్పుడు బ్రహ్మ కర్మ సమారభేత అన్నది కూడా అదే. ఇంకొకరు ఎవరు లేరు రక్షించేవాడు. అందుకనే గురు ఉపదేశం గొప్పది. పెద్దలు మహనీయులు మహాత్ములందరూ కూడా నాయన గురు ఉపదేశము నీ సత్యాన్ని నీ మూలాన్ని నీలో ఉండి నిన్ను నడిపించుచున్నది ఏదో అదే దైవం, మనలో ఉండి మనల్ని నడిపించుచున్నది. ఇక ఈ లోకమందు ఎంతకాలం మనం జీవించినా ఎవరైనా తండ్రి తల్లి బిడ్డలు భార్యాభర్తలు ఎవరున్నప్పటికీ కూడా ఏదో ఒక సందర్భము ఏదో ఒకటి జరిగితే ఎవరో ఒకరు పోతానే ఉంటారు, ఒకరు జీవిస్తానే ఉంటారు.
ఇడిపోకుండా జంట ఏదైనా ఉన్నదా అంటే లోకములో లేదు. ఇద్దరు ఒకేసారి మనం పోగలరా? భార్య భర్త ఇద్దరు చందలేరు కదా, వెనుక ముందు జరుగుతూనే ఉంది కదా, విడిపోవటం జరిగింది కదా, ప్రత్యక్షంగా కనపడుతుంది కదా. విడిపోని జంట ఏమైనా ఉన్నదా? శివకే శివోహం జీవోహం, జీవుడు దేవుడు. ఇప్పుడు జీవుడు దేవుడు సనాతనుడు అని చెప్పారు. విడిపోని జంట ఏది? జీవుడు దేవుడు. అదే ఉపదేశం. ఆ సత్యాన్ని తెలుసుకో నాయన. ఎందుకు ఇంత గట్టిగా బలంగా ఈ గురు పరంపరను నిలబెట్టాలి అంటే పరంపర కూడా దాని మీదనే ఉంది. మన బిడ్డలు, మన బిడ్డలు తర్వాత పౌత్రులు ఉండాలనే కోరుకుంటాం అందరము కూడా. అది ఎక్కడ దాగి ఉంది? దానికి కూడా మూలము బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్య సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహాభ్యో నమో గురుభ్యో నమః. వంశమూలం ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడి నుంచే కదా వచ్చింది. అదే మూలం, అది కాపాడుతుంది. దానికి జనన మరణాలకు అతీతమైనటువంటిది మన యొక్క ఆత్మ. మన ఆత్మ, ఈ జీవాత్మ మరొక జీవాత్మను పుట్టించగలిగింది. దీనికి ఉంది మహత్వం. ఇంకా ఎక్కడైనా ఉందా? ఈ భూగోళము కాదు, సప్త సముద్రాలు, ఏ క్షేత్రాలకు వెళ్ళినా ఎక్కడ చేసినా ఇంతకన్నా మహత్వం ఉందా ఇంకొక చోట? మన ప్రతిరూపమైన మన బిడ్డను సృష్టించడానికి ఆ శక్తి ఏదో మనలోనే దాగి ఉంది. బయట ఉందని భ్రమిస్తున్నాము. బయట ఉంది, అక్కడికి వెళ్తే ఏమో, ఇక్కడికి వెళ్తేనేమో, పోనీ వెళ్ళటము తప్ప అని కాదు. ఇక్కడ పెద్దలు కొన్ని సందర్భాల్లో ఏం చేశారు అంటే, మనమున్న చోట వాతావరణం ఏదో మనకు నెగటివ్గా ఉండొచ్చు, ఒక పాజిటివ్ రావాలి. ఒక శ్రీశైలం వెళ్తాం, తిరుపతి వెళ్తాం, ఎంతటి వాతావరణం బాగుంటుంది అక్కడ, కాలుష్యాలకు అతీతంగా ఉంటుంది. ఆ ప్రాంతములో ఆ జలము, ఆ వాతావరణములో కొంత గాలి, అత్యంత ఆక్సిజన్, విలువైన ఆక్సిజన్ ప్రాణవాయువు తీసుకుంటాం. అక్కడ ఏదైనా ఒక పని చేయక మనలో ఒక నాడులు, కేంద్రాలు ఒక చప్పబడి ఉండొచ్చు. అక్కడ ప్రేరణకు వస్తాయి. మీరు అక్కడికి వెళ్ళి చేస్తే, అక్కడ ఆ పుణ్యనదుల్లో స్నానాలు చేస్తే లేదు ఆ ప్రాంతాలలో మీకు సంతానం కలుగుతుందని ఋషులు పెద్దలు ఒకప్పుడు చెప్పినట్లు ఉంది. అది ఇంకా బలంగా వెళ్ళిపోయింది. కానీ అక్కడ వాతావరణం ఏంటంటే ఇలా మనసు అక్కడ శ్రద్ధగా వెళ్తారు. అక్కడికి వెళ్తే మనకు సంతానం కలుగుతుంది, శ్రద్ధగా, భయము, భక్తి, మొత్తము మనసంతా ఆ కేంద్రీకృతమై ఉంటుంది. అటువంటి కేంద్రీకృతం వల్లనే ఒక మార్పు అనే వచ్చే అవకాశం ఉంటుంది. దాని గుండా ఈ దేహపరమైనటువంటి భౌతికమైన మార్పులకు కూడా అవసరం అవుతుంది. అక్కడ విలువైన వాయువును పీల్చగలిగాం. మన ప్రాణానికన్నా విలువైన వస్తువు ఏమైనా ఉందా? మరి ప్రాణం దేని మీద ఆధారపడి ఉంది? వాయువు మీద. వాయువులో నుంచి మళ్ళీ గొప్ప ఆక్సిజన్, అత్యంత గొప్పది. ప్రాణశక్తికి ఆక్సిజన్ అనేది అత్యంత ఖరీదైంది. అది 5 రకాలుగా 1 5 4గా మారింది. మొత్తం కలిపి పంచప్రాణాలు. మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టినప్పటికీ సరే కొన్ని లక్షలు ఖర్చు పెట్టుంటాం. ఏది పుణ్యకార్యాలకు గానో మంచి కార్యక్రమాలకు ఎంతో ఆడంబరాలుగా గొప్ప గొప్ప వాళ్ళని పిలిచి ఏమని చేస్తూ ఉంటాం. కానీ అక్కడ నైవేద్యం పెట్టినప్పుడు, ఆడ నైవేద్యం పెట్టాం, అంకితము దేనికి చేస్తున్నాము? ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదాన. అంకితం ఏది? ఈ ప్రాణము దాని మీద ఆధారపడింది, దాని మీద ఆధారపడి మనం ఉండాం. ఈ ప్రాణము అనరసం మీద ఆధారపడింది, అనరసం మీద ఆధారపడి మనం ఉండాం. అందుకని అదే నిజమైన స్వాహ. స్వాహ ఎక్కడ జరిగిందంటే అక్కడ జరిగింది. ఇట్టి స్వాహాలను గ్రహించినటువంటి మన విశ్వామిత్రుడు అత్యంత గొప్పగా మహనీయుడయ్యాడు. సృష్టికి ప్రతి సృష్టి చేసి విశ్వానికి మిత్రుడు అంటే ఆయన పేరు విశ్వామిత్రుడేం కాదు, విశ్వానికి మిత్రుడయ్యాడు. ఎన్నో లోక కళ్యాణమైన పనులు చేసి వెళ్ళాడు ఆయన. కొన్ని నల్లటి వస్తువులు కొన్ని మనకు ఆయన సృష్టి అని చెప్తారు. ఎన్నో రకాలుగా అట్లా ఉండొచ్చు. ఆయన యొక్క సృష్టి ప్రత్యేకంగా చేశాడు, ఎంతో మందికి గొప్ప విధానం తీసుకొచ్చాడు. ఇప్పుడు మనం పూజ చేసేటప్పుడు దీపారాధన కూడా వెలిగించక ముందే, ఇప్పుడు భూతోచ్చాటన అయిపోయింది, తర్వాత అమ్మ ముక్కు మీద ఏలు పెట్టుకో, ఇలా పెట్టుకోమన్నాడు కదా, ప్రాణాయామం చేయాలి. అక్కడ ఆయన చెప్పింది మామూలుగా గాయత్రి యజ్ఞం చేసేది మంత్రం వేరు, అక్కడ చెప్పే మంత్రం వేరు. అసలు నిజమైన బీజాక్షర సంపుటితో చెప్పే ఆ మంత్రం ఏంటి? ఓం భుహు ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్పవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భుహు నాభిస్థానమున పలికింది. ఓం భువః ఈ భువనాలనంటే నువ్వు వేలటానికి గుండె బలం ఉండాలి ప్రతి మనిషికి. ఓం సువహ, స్వాహాలు ఎక్కడ పడ్డాయి? గాయత్రి యజ్ఞం అంటే దాంట్లో స్వాహ స్వాహ అని అనేక సుగంధ ద్రవ్యాలు వేస్తాం. కానీ నిజమైన స్వాహ ఉండి నిజమైన జఠరాగ్ని ఎక్కడుంది మనకు? స్వయంభూగా ఈ జఠరాగ్ని. దైవం ఎక్కడున్నాడు? నారాయణుడు జఠరాగ్ని స్వరూపుడై ఉన్నాడు. మరి ఇక్కడ స్వాహాలు పడితే అక్కడ జఠరాగ్ని జరుగుతుంది. అది కదా మన దేహానికి శక్తినిచ్చింది. అప్పుడు ఏదో కొన్ని మూలికలు తెచ్చి అక్కడ మనము ఒక కాసేపు హోమం చేసాం అంతే. తర్వాత సర్దం వెళ్తాం. రోజు ఆడ కూర్చోగలిగితే మనకు కాలం గడుసుద్దా? రోజు యజ్ఞం కాడ కూర్చుంటాం అనుకో మంచిదని. మరి జీవన విధానం ఏంటి, అభివృద్ధి ఏంటి అంటే అది కేవలము సామాన్యమైన విషయము, గొప్పది మాత్రం కాదు, సామాన్య విషయం. జనాన్ని కొద్దిగా భయము భక్తి తీసుకురావటానికో, లేదు వర్షాలు పడలేదు, ఏదో దైవాన్ని తెలుస్తున్నాడు అందరు రావాలి చేశారు. కానీ విశ్వామిత్రుడు కనుగొన్నది ఏమి అని అంటే అప్పుడు ఓం భుహు ఓం భువః ఓం సువహ, స్వాహాలు స్వాహాలు పడుతున్నాయి, జఠరాగ్ని ఇక్కడ పనిచేస్తుంది. ఇంకా తర్వాత ఓం మహః, మహాతత్వం ఇక్కడ లెగిసింది. ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్వవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ధీ అంటే బుద్ధి స్థానం కూడా ఇదే. నాద బిందు కలలలో బిందు స్థానము బుద్ధి ఉంటుంది. అదే బుద్ధి కర్మానుసారి. ఈ బుద్ధి ఎవరెవరు ఇంతమంది ఇక్కడ ఉన్నాము, లోకమంతా ఎందరో ఉండారు, అందరినీ గమనించండి. ఎవరి కర్మానుసారం వాళ్ళు తిరుగుతున్నారు, అంతేనా? ఎవరి కర్మానుసారం ఎవరింటికి వాళ్ళు కట్టుబడి, ఎవరి కర్మానుసారమైన రుణానుబంధ రూపేణ పశు పత్ని సుతాలయ.